Hi friends, welcome to the channel profitmaster.in. నేను RP. ఈ వీడియోలో 5th January 2024 bank Nifty levels, దాంతోపాటుగా రెండు స్టాక్స్ కి టెక్నికల్ గా లెవెల్స్ చూద్దాం. ఈ రోజు నిఫ్టీలో మంచి ర్యాలీ చూసాం. మోర్ దెన్ 140 పాయింట్స్ పాజిటివ్ గా క్లోజ్ అయింది. పాజిటివ్ గా కాంట్రిబ్యూట్ చేసిన stocks 27, negative contributors 23. So positive contribute చేసిన వాటిలో మెయిన్ గా HDFC bank, Bajaj Finance, Infosys, Axis bank, Reliance, NTPC, Bharti Airtel, IndusInd bank, ICICI bank ఇవన్నీ కూడా పాజిటివ్ కాంట్రిబ్యూట్ చేస్తే, నెగటివ్ గా కాంట్రిబ్యూట్ చేసిన దాంట్లో మెయిన్ గా TCS, తర్వాత HCL Tech, Hindustan Unilever, M&M, Doctor Reddy, UltraTech Cement, Maruti, Tata Steel, ITC ఇవన్నీ కూడా నెగటివ్ కాంట్రిబ్యూట్ చేశాయి నిఫ్టీకి. బ్యాంక్ నిఫ్టీ కూడా పాజిటివ్ గానే క్లోజ్ అయింది. ఈ రోజు 453 పాయింట్స్ పాజిటివ్ లో బ్యాంక్ నిఫ్టీ క్లోజ్ అయింది. సో నిన్న క్యాండిల్స్టిక్ ప్రకారం ఈ రోజు హై ఉండే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి అనుకున్నాం. సో అది ఈ రోజు జరిగింది అనుకోవచ్చు. 453 పాయింట్స్ పాజిటివ్ గా క్లోజ్ అయింది. బ్యాంక్ నిఫ్టీలో ఉన్న 12 స్టాక్ లో 10 స్టాక్స్ పాజిటివ్ ఉంటే 2 స్టాక్స్ మాత్రమే నెగిటివ్ లో ఉన్నాయి. నెగిటివ్ లో ఉన్న స్టాక్స్ లో కోటక్ బ్యాంక్, SBI minor గా మైనస్ లో క్లోజ్ అయ్యాయి. పాజిటివ్ గా ఉన్న దాంట్లో ఎక్కువ పాయింట్స్ బ్యాంక్ నిఫ్టీకి గెయిన్ ఇచ్చింది HDFC bank. దాని తర్వాత Axis, IndusInd bank, ICICI bank, AU, Bank of Baroda, Federal Bank, Bandhan bank, IDFC First Bank ఇవన్నీ కూడా పాజిటివ్ గా కాంట్రిబ్యూట్ చేశాయి బ్యాంక్ నిఫ్టీకి. నిఫ్టీ టెక్నికల్ చార్ట్ చూద్దాం. సో ఈ రోజు మార్నింగ్ గ్యాప్ అప్ ఓపెన్ అయింది. గ్యాప్ అప్ ఓపెన్ అయిన తర్వాత అది కంటిన్యూస్ గా అప్ సైడే ఉంది, ఎక్కడ కూడా పెద్ద వీక్నెస్ కనిపించలేదు. అయితే ఒకటి మనం నిన్న అనుకున్న లెవెల్ 21,565, 2-3 డేస్ నుంచి కూడా ఇదే లెవెల్ ని మనం మానిటర్ చేస్తున్నాము. సో నిన్న ఆ లెవెల్ ని బ్రేక్ చేసినా గానీ ఈ రోజు గ్యాప్ అప్ దీనికన్నా పైన ఓపెన్ అయింది. అండ్ ఈ లెవెల్ ని టెస్ట్ చేసిన తర్వాతనే మనకి అది మూమెంటం పైకి తీసుకుంది. సో 21,565 ఈ రోజు ఆల్మోస్ట్ లో అదే మనకి ఆ 21,564 ఎగ్జాక్ట్లీ ఈ రోజు లో. సో 21,565 నుంచే సపోర్ట్ తీసుకొని హైయర్ లెవెల్కి వెళ్ళింది. 21,658 దగ్గర క్లోజ్ అయింది. ఇంపార్టెంట్ గా చూస్తే మనకి 21,620 వీక్లీ పివోట్ లెవెల్ కన్నా పైన అయింది. మైనర్ అప్ సైడ్ కి వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు ఇమీడియట్ రెసిస్టెన్స్ మనకి 21,750. సో 21,750 ఇమీడియట్ రెసిస్టెన్స్ ఉంటుంది. దానికన్నా పైన 21,833 సెకండ్ రెసిస్టెన్స్ పాయింట్ అనుకోవచ్చు. ఇది కూడా క్రాస్ చేస్తే మాత్రం 22,030. సో ఇవి అప్ సైడ్ రెసిస్టెన్స్ పాయింట్స్ లాగా ఉంటాయి. Down side support, immediate support 21,565, దీన్ని బ్రేక్ చేస్తే 21,360. సో ఈ లెవెల్స్ దృష్టిలో పెట్టుకొని మనం నిఫ్టీలో ట్రేడ్ చేయొచ్చు. ఒకటి ఇంపార్టెంట్ ఏంటంటే 21,360కి పైన ఉన్నంత వరకు మనం బై అండ్ డిప్స్ మోడ్ లో ఉండొచ్చు. నెక్స్ట్ బ్యాంక్ నిఫ్టీ చూద్దాం.
So bank Nifty daily candle stick chart, ఇది మనం నిన్న అనుకున్న లెవెల్సే. నిన్న అనుకున్నాము ఎగ్జాక్ట్లీ మన కీ లెవెల్ దగ్గర సపోర్ట్ తీసుకుంది, ఒక హ్యామర్ ఫామ్ అయింది, ఇది అప్ సైడ్కి వెళ్ళే అవకాశాలు ఉన్నాయని. సో ఈ రోజు డిసెంట్ మూమెంట్ చూస్తాం, 400 పాయింట్స్ కన్నా ఎక్కువ పాజిటివ్ గా క్లోజ్ అయింది, 48,195 దగ్గర క్లోజ్ అయింది. ఒకటి ఇంపార్టెంట్ గా ఈ రోజు చూస్తే మనం గతంలో అనుకున్న రెసిస్టెన్స్ లెవెల్ ఇది 4840, 48,040 క్రాస్ చేసింది. దాంతో పాటుగా వీక్లీ పివోట్ కన్నా కూడా పైన క్లోజ్ అయింది. ఇది రాబోయే రోజుల్లో కొంచెం మొమెంటం స్ట్రాంగ్ ఉండొచ్చు. ఇప్పుడు ఇమీడియట్ రెసిస్టెన్స్ 48,500, దీన్ని బ్రేక్ చేస్తే 48,775. సో ఈ లెవెల్స్ పైన రెసిస్టెన్స్ లెవెల్స్ లాగా ఉంటాయి. ఇప్పుడు మనకి ఇమీడియట్ సపోర్ట్ ప్రీవియస్ డే హైని మనం ఇమీడియట్ సపోర్ట్ లెవెల్ లాగా తీసుకోవచ్చు. ఈ రోజు ఓపెన్ లెవెల్ అదే 47,790, ఇది స్ట్రాంగ్ సపోర్ట్ ఉండే అవకాశాలు ఉన్నాయి. ఇది బ్రేక్ అయితే మాత్రం మన కీ లెవెల్ ని టెస్ట్ చేసే అవకాశాలు ఉన్నాయి. సో ఈ లెవెల్స్ ని దృష్టిలో పెట్టుకొని మనం బ్యాంక్ నిఫ్టీలో కూడా ట్రేడ్ చేసుకోవచ్చు. సో రాబోయే ఒక 1 వీక్ కి స్ట్రాంగ్ మొమెంటం ఉన్న స్టాక్స్ ని ఒక లిస్ట్ చూద్దాం. సో ఇక్కడ మనం స్కాన్ చేసిన స్టాక్స్ లో కొంత పాజిటివ్ మొమెంటం ఉండే అవకాశాలు ఉన్నాయి రాబోయే రోజుల్లో. ఇందులో ఆల్రెడీ మనకి ఇన్ఫ్రా స్టాక్స్, శోభా డెవలపర్స్ అనుకోండి, గోద్రేజ్ ప్రాపర్టీస్, డిఎల్ఎఫ్, ఇవన్నిట్లో కూడా లాస్ట్ కపుల్ ఆఫ్ డేస్ నుంచి స్ట్రాంగ్ ర్యాలీనే కనపడుతుంది. ఇక్కడ చూస్తే మనకి శోభా డెవలపర్స్, తర్వాత Godrej properties, DLF, Prestige Estates, ఇవన్నీ కూడా ఇన్ఫ్రా స్టాక్స్. ఈ ఇన్ఫ్రా స్టాక్స్ లో స్ట్రాంగ్ మొమెంటమే కనపడుతుంది. రాబోయే రోజుల్లో కూడా వీటిలో మొమెంటం స్ట్రాంగ్ ఉండే అవకాశాలు ఉన్నాయి. అయితే ఆల్రెడీ 10%, 15% పెరిగిన స్టాక్స్ ని కొంచెం పుల్ బ్యాక్ వచ్చినప్పుడు మనం ఎంట్రీ అయితే బాగుంటుంది. స్టాక్స్ లో మనం ఉంటే కంటిన్యూస్ గా ర్యాలీని చేస్ చేయొచ్చు. అదేవిధంగా ర్యాలీలో మన స్టాప్ లాస్ ని ట్రైల్ చేసుకుంటూ ర్యాలీ ఎండింగ్ వరకు కూడా వీటిని కంటిన్యూ చేసే అవకాశాలు ఉన్నాయి. సో ఈ స్టాక్స్ ని మన దృష్టిలో పెట్టుకొని, మన రాడార్ లో పెట్టుకొని వాటిల్లో ఒక టెక్నికల్ లెవెల్స్ ప్రకారం మనం ట్రేడ్ చేసుకుంటే మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంది. ఈ స్టాక్స్ నోట్ చేసుకోవచ్చు మనం. ఇందులో నుంచే మనం ఒక 2 స్టాక్స్ తీసుకుందాం, వాటికి టెక్నికల్ గా లెవెల్స్ ఎలా ఉన్నాయో చూద్దాం. సో ఈ రోజు బాగా పెరిగిన స్టాక్సే తీసుకుంటున్నాం. ఫస్ట్ డిఎల్ఎఫ్ తీసుకుందాం, దాని తర్వాత ప్రెస్టేజ్ ఎస్టేట్స్. ఈ రెండు స్టాక్స్ కి టెక్నికల్ గా లెవెల్స్ చూద్దాం. సో ఈ చార్ట్ చూస్తే స్ట్రాంగ్ మొమెంటం కనపడుతుంది. అండ్ ఇక్కడ నుంచి చూస్తే మనకి ఇది అక్టోబర్లో 522 ఉన్న షేరు ఇప్పుడు 760 వరకు వెళ్ళింది. సో ఒక డీసెంట్ ప్యాటర్న్ వస్తుంది మనకి. ఈ హైయర్ లెవెల్స్ తర్వాత ఒక చిన్న పుల్ బ్యాక్, తర్వాత బ్రేక్అవుట్ లెవెల్స్, ఎక్కడ బ్రేక్అవుట్ ఇచ్చినా కానీ స్ట్రాంగ్ మొమెంటం చూపించింది ఈ స్టాక్ లో. ఇప్పుడు మనకి స్ట్రాంగ్ బ్రేక్అవుట్ ఈ రోజు జరిగింది, మంచి వాల్యూమ్ తో పాటు జరిగింది. ఇంకొకటి నిన్నటి ప్యాటర్న్ చూస్తే మనకి నిన్న మనం సో నిన్నటి క్యాండిల్ చూడండి, నిన్న క్యాండిల్ ఎగ్జాక్ట్లీ డోజీ ఫామ్ అయింది. సో ఎప్పుడైతే ఈ డోజీని బ్రేక్అవుట్ చేసిందో అది స్ట్రాంగ్ ర్యాలీ. సో ఇది మనకి ఒక సప్లై లెవెల్ లాగా కూడా ఉంటుంది, ఎందుకంటే ప్రీవియస్ గా ఇక్కడ నుంచి కొంత ఫాల్ అయింది కాబట్టి ఇది సప్లై అనుకోవచ్చు. తర్వాత డోజీ. సో ఈ డోజీ హైని ఎప్పుడైతే క్రాస్ చేసిందో అది మనకి ఒక ఇండికేషన్ లాంటిది మొమెంటం స్ట్రాంగ్ ఉండటానికి. సో ఈ స్టాక్ లో ఫర్దర్ గా మనం ట్రేడ్ చేయాలంటే మాత్రం రేపు ఆర్ 1 or 2 days దీన్ని కొంచెం మానిటర్ చేసి ఏదైనా పుల్ బ్యాక్ ఇస్తే ఒక లాంగ్ ఎంట్రీ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే మనం పుల్ బ్యాక్ ఎంట్రీ తీసుకుంటామో దానికి స్టాప్ లాస్ 720 కన్నా కింద మన స్టాప్ లాస్ ఉండాలి. ఇది హయ్యర్ లెవెల్లో ఇప్పుడున్న వేవ్ ప్రకారం చూస్తే మనకి ఫిబొనాచి ఎక్స్టెన్షన్ రేషియో వేసుకుంటే ఇది ర్యాలీగా వెళ్ళిన తర్వాత ఒక చిన్న కరెక్షన్ ఇది. సో 764 ఇమీడియట్ రెసిస్టెన్స్ ఇది ఆల్రెడీ ఈరోజు టెస్ట్ చేసింది. సో ఇప్పుడు మనకి ఈ రేషియోస్ ప్రకారం చూస్తే జనరల్గా ఎలాంటి రేషియోస్ వచ్చినప్పుడు మన ఎంట్రీ పాయింట్ దీనిలాగా తీసుకుంటాం, అరౌండ్ 740 ఎంట్రీ పాయింట్ లాగా ఉంటుంది. సో ఈ క్యాండిల్ లోని మన స్టాప్ లాస్ లాగా పెట్టుకొని హైయర్ లెవెల్లో 138.2% ఫస్ట్ రెసిస్టెన్స్, దాని తర్వాత 161.8% సెకండ్ రెసిస్టెన్స్, ఇది 800 దగ్గర ఉంది. ఇవి రెండు రెసిస్టెన్స్ పాయింట్స్ అనుకోవచ్చు మనకి, ఎందుకంటే ఆల్రెడీ ఒక రెసిస్టెన్స్ పాయింట్ టెస్ట్ చేసింది కాబట్టి దీనికి వ్యాలిడిటీ ఎక్కువ ఉండదు. సో నెక్స్ట్ లెవెల్ ఇది. సో ఈ లెవెల్ దాకా వెళ్ళే అవకాశం ఉంటుంది. సో ఈ ఫిబొనాచి రేషియోస్ ఎట్లా వేసుకుంటాం, వేవ్ ఫార్మేషన్ ఎట్లా ఐడెంటిఫై చేస్తాం, ఒక స్టాక్ ని మనం ఎట్లా ఐడెంటిఫై చేస్తాం, ఎలాంటి ఫిల్టర్స్ వాడతాం, మనం ఇందాక వచ్చిన స్టాక్స్ అన్ని లిస్ట్ రావటానికి ఎలాంటి ఫిల్టర్స్ వాడి మనం స్కాన్ చేయాలి, నెక్స్ట్ కొన్ని రోజులకి మొమెంటంలో ఉండే స్టాక్స్ ని ఎట్లా సెలెక్ట్ చేస్తాం, ఇవన్నీ నేర్చుకోవడానికి 100 days mentorship programme మీకు చాలా యూస్ఫుల్ గా ఉంటుంది. నెక్స్ట్ బ్యాచ్ 22nd జనవరి నుంచి స్టార్ట్ అవుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా జాయిన్ కండి. నెక్స్ట్ ఇంకొక స్టాక్ కూడా చూద్దాం. సో ఈ స్టాక్ వచ్చి ప్రిస్టేజ్ ఎస్టేట్స్. ప్రిస్టేజ్ ఎస్టేట్స్ ఇవి మనకి టెక్నికల్ గా trading లెవెల్స్ 1250, 1375, తర్వాత 1508. సో ఇప్పుడు ఆల్రెడీ 1378 ని టెస్ట్ చేసింది, అక్కడి నుంచి చిన్న పుల్ బ్యాక్ ఇచ్చింది. సో ఇది బేరిష్ సిగ్నల్ కాదు, కంటిన్యూస్ గా అప్ ట్రెండే ఉంది. Any pull back is a buying opportunity మనం అనుకోవచ్చు. ఈ స్టాక్ లో ప్రీవియస్ డే హై ఏదైతే ఉందో అది మనకి చాలా ఇంపార్టెంట్ లెవెల్ లాగా ఉంటుంది, 1310. ఒకవేళ మనం ఆ లెవెల్ దగ్గర ఎంట్రీ తీసుకుంటే 1250 కన్నా కింద మన స్టాప్ లాస్ ఉండాలి. హైయర్ లెవెల్లో మనకి ఇది 1500 వరకు వెళ్లే అవకాశాలు ఉన్నాయి. వన్స్ 1378 కన్నా పైన డే క్లోజ్ అయితే మాత్రం నెక్స్ట్ 1500 మనకి ఒక రెసిస్టెన్స్ పాయింట్ లాగా ఉంటుంది. సో ఈ లెవెల్స్ నోట్ చేసుకుని ఈ లెవెల్స్ ప్రకారం మనం పొజిషనల్ గా ట్రేడ్ చేసుకునే అవకాశం ఉంది. ఇది ప్రెస్టేజ్ ఎస్టేట్స్. రేపు వీడియోలో మళ్ళీ స్టాక్స్ అదేవిధంగా నిఫ్టీ, బ్యాంక్ నిఫ్టీ లెవెల్స్ చూద్దాం. Thank you అండి. Thank you so much for watching this video.